కనగానపల్లిలో సత్యసాయి జిల్లా అంటే పెళ్ళి, ఆ తర్వాత వేడుకలు, డీజే అనేది ఈ మధ్య మస్ట్ చేసుకున్నారు కదా ప్రతి వాళ్ళు. అలా పెళ్ళయి తిరిగి వచ్చి ఇంటి దగ్గర కూడా మళ్ళీ గానా బజానా అన్నమాట. ఏమని చెప్తాం ఈ డీజే సౌండ్లకి? మనం చెప్తే వినరు, అస్సలు వినరు, వాళ్ళ ఇష్టం. ఇది మా సంబరం కదా, మా పండగ కదా, నువ్వెవడివో చెప్పడానికి మాకు అన్నట్టు. ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి డీజే వాహనం ఒకటి ఏడుస్తుంది కదా, దాని మీద నిలబడి డ్యాన్సులు వేస్తున్నాడంట. డ్యాన్సులు వేస్తుంటే మనవాడు డీజే ఆ వెహికల్ ఓనర్ కూడా వాడికి ఎక్కువైనట్టుంది, బండిని తీసుకెళ్తూ జనం మీదకు దూసుకుపోయింది. ఈ డ్యాన్సులు వేస్తున్న ఆయన కింద పడటంతో దెబ్బకి చనిపోయాడు. ఈ చనిపోయింది ఎవరయ్యా అంటే పెళ్లి కొడుకు తండ్రి. సరే, పెళ్లి కొడుకు తండ్రి చచ్చిపోతేనే వార్త, మిగతా వాళ్ళు చచ్చిపోతే వార్త కాదా అంటే, దీన్ని ఎవడైతే కావాలి డీజే అన్నాడో వాళ్ళకే ఆ శిక్ష పడింది కదా అన్నట్టు. లేకపోతే డీజే సౌండే కాదు, డీజే దగ్గర డ్యాన్సులు చేస్తా చచ్చిపోయిన పెళ్లి కొడుకులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు గుండెలు అదిరిపోయి చనిపోయే వాళ్ళు ఉన్నారు. వాటి మీద స్పందించరు పోలీసులు, పట్టించుకోరు. మాకేంటి ఎవడన్నా కంప్లైంట్ ఇస్తే చూస్తామంటారు. అంతేగాని అసలు డీజేలు ఏ సౌండ్ ఎంతవరకు ఉండాలి, ఫలానా ప్రదేశంలోనే పెట్టాలా లేదా, దీనికి పర్మిషన్ ఎవడిస్తాడు, పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళ లేకపోతే పోలీసులా, రెవెన్యూ యంత్రాంగమా, ఇవన్నీ ఎవరికి తెలిసేటట్టు అవేర్నెస్ తీసుకురారు. మా ఇంట్లో నేను డీజే పెట్టుకుంటే నీకేంటి అన్నట్టు ఉండే సమాజంలో ఇలాంటి సంఘటనలు ఏమవుతుందంటే మిగతా వాళ్ళకి కాదు, ఇప్పుడు పెట్టిన వాళ్ళకి పడింది కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది అనమాట అవతల వాడు చెప్పిన దాంట్లో. ఇప్పుడైనా వాడు డీజే వల్ల చచ్చిపోయాడు అనుకోడు, వీడు బండి తీసుకెళ్ళాడు కదా మీదకి, కింద పడి చచ్చిపోయాడు మా అయ్యా అనుకుంటాడు. ఏమంత ఉత్సాహము, మీ సౌండ్ అవతలవాడి చెవులు బద్దలయ్యేటట్టు, చెవుల్లోంచి రక్తం వచ్చేటట్టు ఉండకూడదు కదా. కనీసం నెలకలో ఎక్కడో ఒక చోట ఒక డీజే సౌండ్ భరించలేక గుండెపోటు వచ్చి చనిపోయారు అని ఏదో ఒక వార్త చూస్తూ ఉంటాం కదా. అందువల్ల ఈ వార్త కనగానపల్లి సత్యసాయి జిల్లాలో పెళ్లి కొడుకు తండ్రి డీజేలతో ఆనందంగా డ్యాన్సులు వేస్తూ ఉంటే చనిపోయాడు. డీజేతో చనిపోయాడా లేదా పక్కన పెడితే డీజే వాహనం మీద నుండి పడి చనిపోయాడు. మరి ఈ సందర్భాన్ని మనం అలా వాడుకుందాం. మీరు ఎంతైనా అంతగా మీకు ఆనందంగా ఉంటే ఒక టేప్ రికార్డర్ పెట్టుకోండి, అది లేదు కదా. సీడీ ప్లేయర్ పెట్టుకోండి, అది లేదా. పోనీ ఇప్పుడు స్పీకర్లు ఉంటాయి కదా, అది పెట్టుకోండి. ఊరంతా వినిపించాల్సిన అవసరం ఏముంది, మీ వీధి వినపడితే చాలు కదా, వీధి కూడా అవసరం లేదు. మీ ఆనందాన్ని అందరి ముందు అప్పుడు ప్రదర్శించండి. నువ్వు ఎవడివై నాకు చెప్పడానికంటే మీ ఇళ్లల్లో కూడా ఇలాంటిది ఒకటి జరిగితే అప్పుడు ఎవరూ చెప్పక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళకే అర్థమవుతుంది. ఇదేమి స్పెషల్గా అవేర్నెస్ ఏం కాదు. మనది కానంత వరకు అవతలవాడికి నీతులు చెప్దామని చూస్తాం, కానీ మనమే ఆ డీజే పెట్టినప్పుడు మాత్రం ఇలాంటి నీతులు పట్టిస్తాం. మనమైతే ఆ కేటగిరీలోకి రాము. కానీ ఒక పరిమితి ఉంటుంది. ఇప్పుడు ఊరి చివర ఎక్కడో పెట్టుకున్నాడు అంటే వాడిని పోయి వాడి మీద కంప్లైంట్లు చేయరు కదా. ఇప్పుడు నువ్వు జనావాసాల్లోనో రోడ్డు మీద ఇక్కడ మరీ అతి వీడు చేస్తున్న స్టెప్పులు ఊర్లో వాళ్ళు కూడా చూడాలన్నట్టు రికార్డ్ చేసి పెట్టాలన్నమాట. అపరిచితుడు సినిమాలు చూపిస్తాడు కదా, మనవాడు లేస్తాడు పొద్దున్నే లేస్తాడు, వీడి దినచర్య గమనించండి అని రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయటం, ఇవన్నీ కూడా ఎవడన్నా రికార్డ్ చేసి ప్రతి మనిషి బిహేవియర్ని ఒకసారి షోలాగా వాళ్ళ ముందేస్తే అప్పుడు అర్థమవుతుంది ఎంత సిగ్గులేనితనంగా బతుకుతున్నారు అనేది. ఇది డీజేల మీద మా నిరసన. బాయ్.